లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా ప్రసంగి గ్రంథము పన్నెండో అధ్యాయము రెండో వచనాన్ని చూసుకుందాం. నీ బాల్య దినమందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుణ్ణి గురించిన జ్ఞానం ఎప్పుడు కావాలి? యేసయ్యను గురించి ఎప్పుడు తెలుసుకోవాలి? ఎప్పుడు దేవుని గురించిన గ్రహింపు మనకు ఉండాలంటే బాల్య దినమందే అని బైబిల్ చెప్తా ఉంది. పెద్దవాడైనాక అన్ని తప్పుడు పనులు చేసి జీవితంలో నష్టపోయి కష్టాలు అనుభవించి అయ్యో నా బతుకు ఇట్లా అయిపోయింది అని అనుకున్న వారు చాలా మంది ఉన్నారు. నాకు దేవుడు ముందే తెలిస్తే బాగుండే, నా జీవితం బాగుండేదే, నేను ప్రభు గురించి తెలుసుకోక ఎన్ని శ్రమలు అనుభవించినానే, నేను ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నానే అని అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే బైబిల్ చెప్తుంది, దుర్దినములు రాకముందే, ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని చెప్పు సంవత్సరములు రాకముందే, నీ బాల్య దినమందే నీ దేవుని నీవు తెలుసుకోవాలి. నిజ దేవుడు ఎవరో నీవు గ్రహించాలి. హల్లెలూయా. ఇప్పుడు ఏమి నాకు సంతోషం లేదండి, నా జీవితం అంతా పాడైపోయిందండి, నా అంతలో నేను ఎన్నో మిస్టేక్ చేసేసినానండి, నేను బాగుపడనండి, ఈ కష్టాల నుంచి బయటికి రాలేకపోతున్నానండి, తప్పుడు పనులు చేసినానండి, నేను ఇరుక్కపోయినానండి, నాకు ఇంత ఏజ్ వచ్చినా సరే జీవితంలో సక్సెస్ లేదు, డెవలప్మెంట్ లేదు, నేను బాగుపడలేదు, నేను ఎన్నో విషయాల్లో ఇరుక్కొని పోయినాను అని చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారండి. మరి నీ జీవితం అలా అవ్వద్దు అనుకుంటే నేడే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము. యేసయ్యా, నువ్వు నా హృదయంలోనికి రా, నా పాపాలను మన్నించు, నన్ను క్షమించు, నా జీవితాన్ని నేను ఎంతో పాడు చేసుకున్నాను, ఇక నుంచి నేను బాగుపడాలనుకుంటున్నాను అని నువ్వు ప్రభుతో చెప్తే ఆయన నీ హృదయంలోనికి వస్తాడు, నీ జీవితాన్ని బాగు చేస్తాడు. నీ బాల్య దినమందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. చిన్నపిల్లలకు నేర్పించాలి, సండే స్కూల్కి తీసుకెళ్ళాలి, యేసయ్యను గురించిన జ్ఞానం వారికి ఇవ్వాలి, నీ పిల్లలకు నీవు బోధించాలి. కొంతమంది తల్లిదండ్రులు పిల్లల్ని ఎక్కువగా గారాబం చేస్తూ ఉంటారు. ఆ గారాబంలో దేవుని గురించిన విషయాలు వాళ్ళు చెప్పనే చెప్పరు. చర్చికి వస్తలేడండి పిల్లోడు, చర్చికి వస్తలేడండి అని ఒక మాట చెప్తారు. పెద్దగైనాక బాధపడతా ఉంటారు, వాడు చెడిపోయినాడండి, వాడు ఎందుకు చెడిపోయినాడు, ఆ వ్యక్తి ఎందుకు పాడైనాడు, చిన్నప్పుడే నీవు అతనికి నేర్పించలేదు కాబట్టి. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఎంతమంది అయితే బాలుగా ఉన్నారో అలాంటి చంటి బిడ్డలకు చక్కటి దేవుని వాక్యం అందాలి, వారి జీవితాలు బాగుండాలి.
మరి పెద్దవారైపోయి మా జీవితం పాడైపోయింది అనుకున్న వారి జీవితాలను కూడా మీరు బాగు చేయండి. ఇక నుంచన్నా వాళ్ళు బాగుపడడానికి సహాయం చేయండి. మంచి భవిష్యత్తునివ్వండి. అయ్యా, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని మీరు దర్శించండి. వారి హృదయంలో మీరు ఉండండి. వారి జీవితాలను బాగు చేసి ఆశీర్వాదకరంగా వారిని ఉంచి అనేకులు వీరిని చూసి వీళ్ళు చాలా మంచి వ్యక్తులు, దేవుడు వీరిని దీవించినాడు అన్న సాక్ష్యం ఉండులాగున సహాయం చేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. దేవుడు.